రాముణ్ణి కించపరిచారంటూ బండి సంజయ్ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పొన్నం. ఈ ఇద్దరి మధ్య యుద్ధమే నడుస్తోంది. కరీంనగర్లో రాజకీయం కాకరేపుతోంది. ఇంతకీ బండి ఆ వ్యాఖ్యలు చేయడానికి కారణమేంటి? అసలు రాజకీయాల్లోకి రాముడు, తల్లి అనే అంశాలు ఎందుకొచ్చాయి? చూద్దాం.
ఆయన ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కొడదామని ప్లాన్ చేస్తున్నాను. స్వర్గంలో ఉన్న ఆ తల్లి ఎంత బాధపడుతుందో.
బతికున్న మా అమ్మను పట్టుకొని ఆత్మ ఘోషిస్తుంది రావు ఎదవా.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రజాహిత యాత్ర చేస్తున్న బండి సంజయ్ మంత్రి పొన్నం ప్రభాకర్ను ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. శ్రీరాముణ్ణి పొన్నం కించపరిచారంటూ ఆరోపించారు. పొన్నం వ్యాఖ్యలకు స్వర్గంలో ఉన్న ఆయన తల్లి కూడా బాధపడుతుంది అంటూ బండి సంజయ్ విమర్శించారు.
నేనేమన్నా అంటే, అరే అయోధ్యలో రాముడు పుట్టిండని మీరు అంటున్నారు కదా, మరి మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏంది అని అన్నోళ్ళని నేను అన్నా. పాపం ఆయన ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కొడదామని ప్లాన్ చేస్తున్నాను. స్వర్గంలో ఉన్న ఆ తల్లి ఎంత బాధపడుతుందో.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇంకా బండి సంజయ్ ఏం మాట్లాడినే మాట్లాడలే, నాకు నేను పెంచి పోషించిన నా కొడుకు నేను స్వర్గంలో ఉన్న తర్వాత కూడా నా పేరు చెప్పి రాజకీయం చేస్తాడు, బండి సంజయ్ నన్ను ఏం అనలేదని చెప్పి ఆ స్వర్గంలో ఉన్న తల్లి ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించండి అన్న.
కానీ ఇక్కడ బండి చేసిన అనుచిత కమెంట్ ఏంటి అంటే పొన్నం తల్లి బతికే ఉంది, ప్రాణాలతో ఉన్న ఆమెను స్వర్గంలో ఉందంటూ బండి చేసిన కమెంట్లే దుమారానికి కారణమయ్యాయి. బండి సంజయ్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా మండిపడుతున్నారు. బతికున్న ఆమెను పట్టుకుని ఇలా మాట్లాడతావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
భక్తులంతా ఆలోచన చేయాలి. నేను ఎన్నడన్నా అని ఉన్నట్టుగా చూపెడితే నేను సజీవ దహనానికి కూడా నాకు నేనుగా సిద్ధం. బతికున్న మా అమ్మను పట్టుకొని ఆత్మ ఘోషిస్తుంది రావు ఎదవా. నువ్వు మళ్ళా మా అమ్మ కాలు ముక్తా అంటున్నావు. ఇలా నాకు ఎంత బాధ కలుగుతుండొచ్చు. నేను ఎన్నడైనా ఏదైనా రాజకీయ పరంగా అయినా ఎవరైనా వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించుకున్నామా?
బండి సంజయ్పై కాంగ్రెస్ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన కాన్వాయ్పై కోడిగుడ్లతో దాడి చేశారు. అంతేకాకుండా హుస్నాబాద్లో దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. బ్యానర్లు చించివేయడమే కాకుండా బండిని ఉద్దేశిస్తూ సన్యాసి అంటూ బ్యానర్లపై రాశారు. క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేది లేదని హెచ్చరించారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ వివాదంలో బండి సంజయ్ తీరును కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి తీవ్రంగా తప్పుబట్టారు. బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే పరిస్థితులు వేరేలా ఉంటాయని హెచ్చరించారు.
బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పు, అది నీకే మంచిది. లేకపోతే మా వాళ్ళు మీ వాళ్ళు కొట్టుకున్నాడు, ఇదంతా పంచాయతీ ఎందుకు ఇదంతా?
కాంగ్రెస్ శ్రేణుల్ని రెచ్చగొట్టి తద్వారా దాడులు చేయించుకుని లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బండి సంజయ్ ప్రయత్నిస్తున్నారని పొన్నం ఆరోపించారు. అయితే తాను ఎలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయలేదంటున్నారు బండి సంజయ్.